శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
మీరు ఇప్పుడు దాదాపు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఉన్నారు కదా, సో ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఖాళీగా ఉంటుంది కాబట్టి మీకు హ్యాపీగా ఉందా, బాధగా ఉందా, ఎట్లా ఏంటి అసలు?
లేదు లేదు, బాధగా కానీ నెలకు పది రోజులే ఉంటుంది మనకి. ఆ పది రోజులు ఈ ఐదు రోజులు పోతే ఇంకో పది రోజులు మాకు వృధా అయినట్టే కదా ఖచ్చితంగా. అందుకని ఐదు రోజులే లేదని బాధపడుతున్నాము. ఇంకో మీరు ఆలోచించి త్వరగా మాకు నిర్ణయం ఒక నిర్ణయం తీసుకుని రెండు రోజుల్లో చెప్పవలసిందిగా మీ అందరిని కోరుచున్నాను, నిర్మాతలందరినీ.
సో మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఇట్లా ఖాళీగా ఉండేసరికి? ఇప్పుడు షూటింగ్లో ఉండేది లైట్స్ కింద ఆ కలర్ఫుల్ లైఫ్ అసలు వేరే అనిపిస్తుంది. సడన్గా ఇప్పుడు ఇక్కడ కూర్చుంటే మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి?
మాకైతే చాలా బాధగా ఉందండి. అవుట్డోర్ లైట్ మ్యాన్ యూనియన్లో చేసే ప్రతి వర్కర్కి ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లెగాలి, ఫోర్ థర్టీకి ఆఫీస్కి వెళ్ళాలి, ఎక్విప్మెంట్ ఎక్కియాలి. ఇన్నాలంటే ఎక్విప్మెంట్ చాలా లిమిటెడ్ లిమిటెడ్గా ఉండేది, వర్కర్లు చాలా తక్కువ మంది ఉండేవారు, తక్కువ మంది పనిచేసేవారు. ఇప్పుడు అన్ని పాన్ ఇండియా సినిమాలు రావడం వల్ల మినిమం ఇరవై మంది ఇరవై ఐదు మంది వెళ్ళి నాలుగైదు డీసీఎంలు సామాన్లు లోడ్ చేసుకొని లొకేషన్కి వెళ్ళి లొకేషన్లో సామాన్లు దించి టిఫిన్ తింటా కూడా టైం ఉండదు సార్. అవుట్డోర్ లైట్ మ్యాన్ యూనియన్లో ఎవ్వరికి కూడా, ముఖ్యంగా లైటింగ్ డిపార్ట్మెంట్కి అస్సలు ఖాళీ ఉండదు. సె సెవెన్కి షార్ట్ రెడీ అవుతే ఈవినింగ్ సిక్స్ థర్టీకి ప్యాకప్ అయ్యేంత వరకు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫోన్ మాట్లాడడం కానీ ఏది దేనికి ఇబ్బందిగా ఉంటుంది. మనం మనం మాట్లాడుకోవడం కూడా టైం ఉండదు, కెమెరామెన్ మనమే అరగడం కదా అన్నీ కూడా. ఇక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే సార్, పాన్ ఇండియా సినిమాలు ఉన్నాయి అన్నీ కూడా. ఇప్పుడు ఇండియాలో ఉన్న పాన్ ఇండియా టాప్ టెన్ మూవీస్లో కూడా తెలుగు లైట్ మ్యాన్లో వర్క్ చేశారు. మీకు అర్థమైందా? బాహుబలి సినిమా లైటింగ్ లైటింగ్ డిపార్ట్మెంట్లో చేసింది తెలుగు లైట్ మ్యాన్లు, ట్రిపుల్ ఆర్లో చేసింది తెలుగు లైట్ మ్యాన్లు, ఇప్పుడు జరుగుతున్న పాన్ వరల్డ్ సినిమా దుర్గా ఆర్ట్స్లో జరుగుతున్న మహేష్ బాబు సినిమా చేసే వాళ్ళు కూడా తెలుగు లైట్ మ్యాన్లు. కొంతమంది ప్రొడ్యూసర్లు ఏంటంటే కెమెరామ్యాన్ రిక్రూట్మెంట్ కోసం కెమెరామ్యాన్ అడుగుతున్నారని చెప్పి బొంబాయి నుంచి తీసుకొచ్చి వాళ్ళు పెట్టుకుంటున్నారు వర్క్ చేస్తాకి.
అంటే ఒకటి ఇప్పుడు వేరే మన ఏ డి ఏ డిపార్ట్మెంటు ఏ ఇండస్ట్రీ నుంచి వస్తారో వాళ్ళు తక్కువలో వస్తున్నారు అనేసి వాళ్ళు ఏం పెట్టుకుంటారు అనుకోవచ్చా, ఎట్లా అది?
చాలా తప్పండి, అది చాలా రాంగు. ఇప్పుడు మాకు వచ్చే బేట ఎంతండి? పద్నాలుగు వందల నలభై రూపాయలు. మా దాంట్లో నలుగురిని కట్ చేసి కెమెరామ్యాన్ పర్సనల్గా ఒక నలుగురిని తెచ్చుకుంటున్నారు. వాళ్ళకి బేట ఎంత సార్? రెండు వేల ఐదు వందల రూపాయలు. వాళ్ళ రూమ్ రూమ్ కాస్ట్ ఎంతండి? వాళ్ళకి ఫ్లైట్ ఫ్లైట్ టికెట్ ఎంతండి? దాంట్లో మేము ఇంకో ఇద్దరం పెంచుకోవచ్చు కదా, కానీ మేము వద్దు, మాకు స్కిల్ లేదని చెప్పి చాలామంది అంటున్నారు. స్కిల్ లేకుండా ఎన్ని సినిమాలు మేము ఎలా వర్క్ చేస్తాం సార్? వాళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే పాత ప్రొడ్యూసర్ల దగ్గరికి వెళ్ళి అవగాహన తెచ్చుకొని కనుక్కోవాలి, అసలు ఎవరికి ఏ ఏ విధంగా పెంచాలి, ఎవరికి ఏంటి, ఎవరెవరు ఎంత కష్టపడుతున్నారో ఏంటి, అన్ని విధాలుగా వాళ్ళు తెలుసుకోవాలి. అవన్నీ తెలుసుకోవడం మళ్ళీ స్కిల్ లేదంటున్నారు. స్కిల్ లేకుండా ninety kgs, hundred kgs, one twenty kgs మేము భుజం మీద లైట్ మోయాలి సార్. ఎమర్జెన్సీగా కెమెరామెన్ లైట్ పెట్టమంటే ఇద్దరు కాదు, సింగిల్గా ఉన్న మనిషే తీసుకెళ్ళి పెట్టాలి. పెట్టకపోతే ఆయన అవుట్డోర్ యూనిట్ లైట్ మ్యాన్ ఓనర్కి ఫోన్ చేసి ఈ టీం వద్దు, వీళ్ళు వర్క్ చేయట్లేదు, వీళ్ళ వల్ల మాకు ఉపయోగం లేదు, నాకు బొంబాయి నుంచి కావాలంటారు. బొంబాయి నుంచి పది మంది వస్తే యాభై వేలు బిల్లు అవుతుంది. అదే మా యూనియన్కి ఎంత అవుతుంది సార్? పది మందికి పద్నాలుగు వేలు అవుతుంది. మరి ఎంత తేడా ఉందండి?
అది కూడా అలా అర్థం చేసుకోవాలండి. ప్రొడ్యూసర్లు అందరినీ అనట్లేదు, కొంతమంది అవగాహన లేక స్కిల్ లేదు, అది లేదు, ఇది లేదు అంటారు సార్. ఒక్కసారి ప్రొడ్యూసర్ కూడా ఒక్కసారి కూర్చోవాలి సార్, అసలు ఎక్కడ తప్పు జరుగుతుంది, ఏం జరుగుతుంది, ప్రాబ్లం ఏంటి అని చెప్పి. గ్రాఫర్ సిస్టమ్ అని వచ్చిందండి. గ్రాఫర్కి ఇరవై వేలు ముప్పై వేలు ఇస్తున్నారు. గ్రాఫర్ ఏం చేస్తారు సార్, పర్సనల్గా ఒక ఫైవ్ మెంబర్స్ని తెచ్చుకుంటారు. అక్కడి నుంచి ఫైవ్ మెంబర్స్ రావడం వల్ల ఇక్కడ ఫైవ్ మెంబర్స్కి పని దొరకట్లేదు కదా. ఆ పని దొరకట్లేదు, పని దొరకకపోవడం ఏమవుతుంది సార్, కొంతమంది మాత్రమే పని చేయగలుగుతారు. ఆ ఐదుగురు అన్న ఏం చేస్తారండి, స్పాట్లో పని చేస్తారు. కానీ సామాన్లు మోసేది, ఉదయం సామాన్లు ఎక్కించేది, దింపేది, తీసుకెళ్ళేది అంతా మన యూనియన్ నుంచి సభ్యులు కదండి. అక్కడ జరిగే తప్పు ఎక్కడంటే కొంతమంది తెలిసి తెలియక మాట్లాడడం వల్ల జరుగుతుంది. కానండి, అవుట్డోర్ లైట్ మ్యాన్లో చేసే ప్రతి వ్యక్తి కూడా స్కిల్ లేకుండా వర్క్కి రాదు. సిక్స్ మంత్స్ కప్పల్ కంపల్సరీగా అప్రెంటిస్ వర్క్ చేస్తేనే కానీ వాళ్ళకి యూనియన్లో కార్డు ఇవ్వరు. ఆ విషయం వాళ్ళకి తెలిసేలేదు. ఎవ్రీ సిక్స్ మంత్స్కి సిక్స్ మంత్స్కి అప్రెంటిస్ ఎంతమంది వచ్చారు, ఏంటి వాళ్ళు వర్క్ ఏమి నేర్చుకున్నారు, క్రెయిన్లో ఏం వర్క్ వచ్చు, జిమ్మీలో ఏం వర్క్ వచ్చు, లైట్ అంటే ఏంటి, లైటింగ్ డిపార్ట్మెంట్ ఎన్ని సామాన్లు ఉంటాయి, అన్నీ తెలుసుకున్న తర్వాత వాళ్ళు కార్డులు ఇవ్వడం జరుగుతుంది మన యూనియన్ నుంచి. అవన్నీ తెలుసుకోకుండా వచ్చిన తర్వాత ఎవరో పెద్ద హీరో వస్తారో, ఆయన వచ్చినప్పుడు నడుచుకుని వెళ్తున్నప్పుడు ఆయన మీద సామాన్లు పడిచేస్తే వాళ్ళు ఏమంటారు సార్, అసలు వీళ్ళకి పని వచ్చారు అదంటారు కదా. పని రాకుండానే బాహుబలి, ట్రిపుల్ ఆర్, ఇప్పుడు జరుగుతున్న లేటెస్ట్ వచ్చిన పుష్ప, సలార్ అన్ని సినిమాలకి ఎవరు సార్ పనిచేసింది? ఒకసారి ప్రొడ్యూసర్లు ఆలోచించాలి సార్. ఆ సినిమాలకు పనిచేసిన లైట్ మ్యాన్ పేర్లు కూడా తెలియదు ప్రొడ్యూసర్లకి చాలామందికి. తీసుకోమని చెప్పండి, బొంబాయి వాళ్ళకి ఎంత ఎవరు చేశారు ఎవరు చేయలేదని చెప్పి. బొంబాయి సినిమాలు కూడా ఫిలిం సిటీలోకి వచ్చి షూటింగ్ చేసుకుంటున్నారు సార్. బొంబాయిలో షూటింగ్లు చేసుకోలేక వాళ్ళు. ఎందుకు సార్? ఇక్కడ వర్కర్లకి స్కిల్ ఉందనే కదా. బొంబాయిలో వర్క్ వర్క్ లేక బొంబాయి నుంచి అందరూ ఇక్కడికి వస్తున్నారు, ఇక్కడ పేమెంట్ ఎక్కువ ఇక్కడికి వస్తున్నారండి. మీకు అర్థమైందా? ఇక్కడ మాకు స్కిల్ లేక కాదు, అక్కడ అక్కడ nine to nine call sheet ఉంటుంది. అక్కడ వాళ్ళు బొంబాయిలో ట్రాఫిక్కి అన్నీ తిరిగి ఇంటికి వెళ్ళేప్పుడు నైట్ ఒంటి గంట అవుద్ది వాళ్ళకి. దానివల్ల ఇక్కడికి వస్తే రూమ్ ఇస్తున్నారు, ఫ్లైట్ టికెట్ వేస్తారు, మంచిగా రెండు వేల ఐదు వందలు బత్తా ఇస్తారు, ఫుడ్ పెడతారు అని చెప్పి వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు కెమెరామెన్ పర్సనల్గా. అక్కడ ఏముంది సార్, కెమెరామెన్తో చిన్న యాడ్ షూట్ చేస్తారు, సార్ మేము మీకు పర్సనల్గా వస్తామని అంటారు. కానీ మరి అదే కెమెరామెన్ ఇక్కడ అప్రెంటిస్గా ఆయనే చేస్తాడు, ఫస్ట్ అసిస్టెంట్ కింద ఆయనే చేస్తాడు. ఆయన బొంబాయి వెళ్ళి పెద్ద కెమెరామెన్ వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చినా మన మన లైట్ మ్యాన్తో వర్క్ చేయడు ఆయన. అర్థమైంది? దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ప్రొడ్యూసర్లు కూడా ఆలోచించి దయించి థర్టీ పర్సెంట్ పెంచాలని కోరుచున్నాను.